అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు జమ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టయితే తెలిసిందనండి. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే సీఎం గారు ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి యొక్క తల్లికి వందనం వందనం పథకం ద్వారా విద్యార్థులకి అకౌంట్లలోకి డబ్బులు జమ కావాలి అంటే కనుక ఏం చేయాలి, ఏమేమి అర్హతలు ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అన్న విషయాలన్నింటినీ కూడా ఈ రోజు నేను మీకు వీడియోలో క్లారిటీగా అందిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకాన్ని మే నెలలో ప్రారంభిస్తామని చెప్పి ప్రకటించడం జరిగిందండి. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా పదిహేను వేల రూపాయల చొప్పున నిధులు జమ చేయబోతున్నాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని వేగంగా ముందుకు సాగుతుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కారు ఇప్పటికే కార్యాచరణను సిద్ధం చేస్తోంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రధాన పథకాలు రెండింటిపై కూడా ఇప్పుడు స్పష్టత అయితే వచ్చిందని మనకి సమాచారం అందిందనమాట. ప్రస్తుతం అన్నదాత సుఖీభవ అలాగే తల్లికి వందనం అనే ఈ రెండు ముఖ్యమైన పథకాల కోసం ప్రజలైతే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ ఎజెండాలో కీలకంగా ఉన్నాయన్నమాట. ఇందులో తల్లికి వందనం పథకంపై ప్రజల్లో భారీగా చర్చ అయితే నడుస్తుంది. ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుంది, ఎంత మొత్తం ఇవ్వబడుతుంది వంటి ప్రశ్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా సమాధానం సమాధానం కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. తల్లికి వందనం అమలుపై సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేయడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీపి కబురు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం పైన స్పష్టత అయితే ఇవ్వడం జరిగిందనమాట. తల్లికి వందనం పథకం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలుకు కీలక అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ పథకాన్ని మే నెలలోనే ప్రారంభిస్తామని చెప్పి స్పష్టంగా చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా ఇప్పటికే సిద్ధమయ్యాయని చెప్పి సమాచారం అనమాట. సీఎం గారు చేసిన ఈ యొక్క ప్రకటనతో విద్యార్థుల యొక్క తల్లులు, కుటుంబాలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం మాట ప్రకారం నిలబడుతుందనే నమ్మకంతో ప్రతి ఒక్క తల్లి కూడా ఎదురు చూస్తుందండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మే నెలలో విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా నిధులు జమ చేయబోతున్నామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పారండి. ఈ సహాయం ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు చదివే విద్యార్థుల తల్లుల తల్లుల యొక్క ఖాతాల్లోకి నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయబోతున్నారన్నమాట. అయితే ఈ మొత్తాన్ని ఒక్కసారే విడుదల చేస్తారా లేక రెండు విడతల్లో ఇవ్వబోతున్నారా అనే విషయం పైన ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉందండి.
ఈ పథకం ద్వారా విద్యార్థులకు గణనీయమైన ఆర్థిక భరోసాను కల్పించడంతో పాటు తల్లులకు సు సుస్థిరతను అందించేందుకు దోహదపడుతుంది. ఈ పథకం తల్లులకు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందిస్తుందండి. విద్యను ప్రోత్సహిస్తుందని ప్రజలు విశ్వాసంతో ఉన్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ పథకాన్ని ఆశాభావంతో స్వాగతించడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం తల్లులకు నేరుగా బ్యాంకు యొక్క ఖాతాల్లో నగదులు జమ చేసే విధానాన్ని ఖరారు చేసిందండి. త్వరలోనే అధికారికంగా ఈ యొక్క పథక పథక ప్రారంభం ప్రకటించే తేదీ కూడా రాబోతుందన్నమాట. ఈ పథకం అమలవుతుందన్న నమ్మకంతో విద్యార్థుల యొక్క తల్లులు, పేద కుటుంబాలు కూడా ఎంతో ఉత్కంఠగా, ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం ఇటీవల కేంద్ర ప్రభుత్వంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు పలు అంశాలపైన చర్చలు జరపడం అయితే జరిగింది. ఈ క్రమంలో తల్లికి వందనం వంటి పథకాలకు కేంద్రం నుంచి కూడా మద్దతు కూడా లభిస్తుందండి. ప్రభుత్వ విధానాలన్నీ విద్యను ప్రోత్సహించేలా ప్రోత్సహించేలా ఉండటంతో ప్రజల్లో విశ్వాసం కూడా పెరుగుతుంది. విద్యార్థుల తల్లులు తల్లుల కోసం ప్రత్యేకంగా ఈ విధమైన ఆర్థిక సహాయాన్ని పథకాన్ని తెచ్చినందుకు చంద్రబాబు సర్కారు పైన ప్రశంసలు కూడా కురుస్తున్నాయన్నమాట. మరి ఈ పథకాన్ని మీ యొక్క మీకు రావాలి అని చెప్పి మీరు అనుకుంటే కనుక తప్పకుండా విద్యార్థులు డెబ్బై ఐదు శాతం పైన అటెండెన్స్ అనేది మెయింటెనెన్స్ చేయాలండి. దీంతో పాటుగా మరి రేషన్ కార్డులో కంపల్సరీగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో ఎవరికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అనేది ఉండకూడదు అనమాట. అంటే తల్లికి కానీ తండ్రికి కానీ ప్రభుత్వ ఉద్యోగం అయితే ఉండకూడదండి. మరి మీ యొక్క మీరు ఈ యొక్క తల్లికి వందన పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక తల్లి యొక్క ఆధార్ కార్డు, అలాగే పిల్లవాడి ఆధార్ కార్డు ఉండాలండి. పిల్లవాడి ఆధార్ కార్డు అప్డేట్ చేయించిందే ఉండాలి. దీంతో పాటుగా తల్లి యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. అలాగే రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలండి. రేషన్ కార్డుకి కూడా ఈకేవైసీ చేయాలి. మనకి ఏప్రిల్ ముప్పయో తారీఖు వరకు ఈకేవైసీ చేయడానికైతే గడువు ఇచ్చారు కాబట్టి రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ, ఎంతమంది సభ్యులు ఉన్నా కానీ ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ వేలిముద్రల ద్వారా ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. మీరు ఈకేవైసీ రేషన్ కార్డుకి కంప్లీట్ చేయకపోయినా, ఆధార్ కార్డుకి కంప్లీట్ చేయకపోయినా ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది రాదనమాట అండి. ఈ విషయాన్ని అందరూ గమనించండి. దీంతోపాటుగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడిగిన తర్వాత అవన్నీ మెన్షన్ చేసిన తర్వాత పూర్తిగా వెరిఫై చేసిన తర్వాత ఈ పథకం ద్వారా పూ నిజమైన అర్హత ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి అన్నమాట. దీంతో పాటుగా తల్లికి బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి Aadhaar card, phone number link up చేయాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు అనేవి కూడా కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. ఇక్కడ విద్యార్థులు ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుకునే పిల్లలకి డబ్బులు అయితే వస్తాయండి. ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా డబ్బులు వేయడం జరుగుతుంది. ఈ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా అలాగే ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్నా కానీ డబ్బులు అయితే వస్తాయండి. కాబట్టి పిల్లలు కంపల్సరీగా డెబ్బై ఐదు శాతం పైన మే హాజరు అనేది మెయింటెనెన్స్ చేయాలన్నమాట. హాజరు తక్కువ ఉన్నా కానీ ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి అకౌంట్లో పడవన్నమాట. కాబట్టి మనకి జూన్ పన్నెండు పదిహేను తేదీల నుంచి స్కూల్స్ అనేవి రీఓపెన్ అవుతాయి కాబట్టి ఈ లోపుగానే డబ్బులు అనేవి తల్లుల యొక్క ఖాతాల్లోకి కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అయ్యేటప్పటికే ఈ యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో వెయ్యాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కాబట్టి మనకి ఏప్రిల్లో ఈ నెలాఖరికి నుంచి మనకి దరఖాస్తులు అనేవి స్వీకరించిన తర్వాత మనకి మే నెలలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తల్లులందరూ కూడా వెంటనే అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.